శ్రీ గురుభ్యో నమః. Visishtayogi Ekkirala Krishnamacharya master E.K. గారి జీవిత చరిత్రను అద్భుతముగా అత్యంత ప్రామాణికతతో మనకు అందచేయున్నటువంటి గ్రంథము. అటువంటి ఈ గ్రంథమును మనము అధ్యయనం చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు కృష్ణమాచార్య వచనములు అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. మాస్టారు అనేక సందర్భాల్లో ఇచ్చినటువంటి శాశ్వత సత్యములు, వీటిల్ని కొటేషన్స్, సూక్తులు అంటారు కదండి, వాటిల్ని ముఖ్యమైన వాటిల్ని 33ంటిని ఏరి మనకు రచయిత చక్కగా అందించారండి. ఈ సూక్తులు గనక మనము చక్కగా వంట పట్టించుకొని మననం చేసుకొని మన జీవితానికి అన్వయించుకొని ఆచరణలో పెట్టగలిగితే ఇంకా మనకు తిరుగు ఉండదండి. చక్కగా మన జీవితము భగవంతుడి దిశగా నడుస్తుంది, చక్కటి అభ్యున్నతిని సాధిస్తాము అని తెలియచేస్తూ ఇంకా సూక్తులలోకి వెళదామండి. గ్రహించవలసినది దివ్య జీవనము, ఆచరింపవలసినది కర్తవ్యము, విడిచిపెట్టవలసినది సుఖదుఖముల అనుభవము. అరటి పండ్ల గెలను తలపై మోయుట వంటిది శాస్త్రశాఖల విజ్ఞాన విశేషము. అరటిపండు తాను తినుట వంటిది ఆధ్యాత్మిక జీవనము. కారణము లేకయే ఇతరులను సుఖపెట్టినవాడు కారణము లేకయే సుఖపడును. ఆ భగవంతుని కొరకు మనలను మనము త్యాగము చేసి ఆయనకు అంకితము చేసి సమర్పణము చెందిన జీవితమును జీవించుటలో కూడా మనము మహానందము పొందవలయును. ఏ పరబ్రహ్మమైతే తన వెలుగును మనకు ఇచ్చి మనలను తనదిగా చేస్తాడో, ఈ మనలను దానిగా అనగా బ్రహ్మముగా చేసే ఒకానొక నిపుణత, ఒకానొక చాకచక్యము యోగాభ్యాసం అంటే, అనగా ఆత్మ యొక్క స్పర్శకై చేసే సాధన. సహకరించి బ్రతకాలి తప్ప ఆశ్రయించి బ్రతకకూడదు. జీవశక్తిని సద్వినియోగపరచి సత్కర్మాచరణగా వ్యక్తం చేయగలగాలి తప్ప అలసత్వాన్ని వరించి దీనత్వాన్ని పొందకూడదు.
ఏ విషయమునైనను పాశ్చాత్యులు శాస్త్రీయముగా పరిశోధించి దానికి సంబంధించిన విజ్ఞానమును అందించుటలో వారికి వారే సాటి. అట్లే మానవాళికి పరిష్కారాత్మక మార్గమును, శాశ్వతమైన ఆనంద జీవితమును ప్రపంచమునకు ప్రసాదించడి జ్ఞానము, విజ్డమ్ అంటాం కదండి, ఆ జ్ఞానమును పంచిపెట్టుటలో జ్ఞానవంతమైన ప్రాచ్యులే మార్గదర్శకులు. ఎవరు ఆత్మసమర్పణను ఆచరింతురో వారికి లోకోత్తర పురుషులైన పరమగురువులు దర్శనమిచ్చుట జరుగును. కులము, జాతి, మతము, దేశము, సాంఘిక రాజకీయ కక్ష్యలు, ఆర్థికములైన ఇబ్బందులు మాస్టరు గారికి శరణుజొచ్చిన వారిపై ప్రభావమును చూపవు అనుట మాకు ప్రత్యక్ష నిదర్శనము. అంటే master E.K. గారు అంటున్నారండి, మాస్టర్ సివివి గారికి శరణుజొచ్చిన వారిపై ప్రభావము చూపవు ఇవన్నీ అని master E.K. గారు చెప్తూ ఉన్నారు. పండితుల వాక్కులలో క్లిష్టత ఉంటుంది, అది పాండిత్య వైభవాన్ని ప్రదర్శిస్తుంది. ప్రవక్తల వాక్కులలో స్పష్టత ఉంటుంది, అది వారి పరమ ప్రేమ స్వరూపాన్ని అనుభవానికి తెస్తుంది. ఒక్క మాస్టరు తత్వములో దేహము, మనస్సు, ఇంద్రియములు అనువాని పరిమితత్వము ప్రజ్ఞపై ఉండదు. వారిపై పరిసర వాతావరణము పనిచేయదు. అనగా వారు ప్రభావితులగుట జరుగక ప్రభావమును చూపుచుందురు. వారిలో ఘర్షణ ఉండదు. ఇతరుల సంఘర్షణలకు గురికారు. మంచి పనిని ఆచరించుటలో కన్నా చేయించుటలో ఎక్కువ సామర్థ్యము కావలెను. ఆచరించనిచో చేయించుటకు సామర్థ్యము కలుగదు. ఆచరించువాడు మాత్రమే మంచి పనులను చేయించగల్గును. సత్ప్రవర్తనము ఎప్పుడునూ తన్ను తాను ఉద్ధరించుకొని సుఖపడుటకే కాని వేరొకటి కాదు. కత్తిని రాతిపై నూరుట కత్తిని పదును పెట్టుకొనుటకే కాని దానిని నునుపు చేయుటకు కాదు. అంతటిలోనున్న ఒకే స్థితిని తెలుసుకొని ఎప్పుడైతే తన చుట్టుప్రక్కల వాతావరణాన్ని లెక్క చేయకుండా తన కర్తవ్యాన్ని నెరవేర్చుకుంటూ ఉంటాడో అప్పుడు తన చుట్టుప్రక్కల ఉన్న వాతావరణానికి అతీతుడని అర్థం.
అనుకొన్నది ఆచరణలో పెట్టటానికి అభ్యాసము ప్రేయరు. రెండు పూటల టైముకి ఉత్సాహంతో, సమర్పణతో అప్రయత్నంగా ప్రేయరు చేయటం మొదలుపెట్టినప్పటి నుండి ఒక్కొక్క ఆదర్శాన్ని ఆచరణలో పెట్టగల స్థిరబుద్ధి, ఆత్మవిశ్వాసము ఇతరులపై తన ప్రభావం ప్రసరించటం ప్రారంభమవుతాయి. master E.K గారి డైరీ నుండి ఇది స్వీకరించబడిందండి ఈ సూక్తి. కాలమును ప్రేమమయముగా నింపి విశ్రాంతిపై గల ప్రేమను తగ్గించుకొనుము. నీ కృషికి దాసుడవై నీవు చేయు పంపకమునకు యజమానివై వర్ధిల్లుము. జగదాచార్యుడు మైత్రేయులు మన హృదయములకు పరమహంసయై, మనస్సులకు గురువై, దేహములకు శిక్షకుడై, జీవితములకు మార్గదర్శి అగుగాక. ఇది మాస్టారి జన్మదిన సందేశము నుండి స్వీకరించినటువంటి సూక్తండి. ఉత్సాహము జీవులను కార్యక్రమములకు పురికొల్పుచుండును. తనకే పని యందు ఉత్సాహముండునో దాని యందు తన శక్తిని సామర్థ్యమును ప్రవేశపెట్టి ఇతరులకు ఉపయోగించు విధానమున ఉపకరింపచేయవలెను. ఉత్సాహమును సక్రమముగా నిర్వహించిన అదియే జీవునకు మోక్షకారణము అగుచున్నది. ఇతరులను పనులలో నియోగించినప్పుడు వారి ఉత్సాహమును గ్రహించి ఆయా పనులలో మాత్రమే నియోగించవలెను. బాధ్యతలను స్వీకరించి ఆచరించుటకు భయపడకుము. భయము మనోదౌర్బల్యమును తెలియచేయును. బాధ్యతతో కర్తవ్యము ఆచరించిన ఆత్మవికాసము కలుగును. అంతర్యజ్ఞము వలన మనలో ఉన్న ప్రకృతి మనకు వశమై మోక్షసిద్ధిని కలుగజేస్తుంది. ఏదైనా మంచి పని చేయటం మొదలుపెట్టు. అందరూ సుఖంగా ఉండాలని కోరుకో. అప్పుడు నీవున్ను సుఖపడతావు. కర్తవ్యం నిర్వర్తించడంలోనే ఆనందం కలుగుతుంది. యోగాభ్యాసంలో ఆత్మజ్ఞానం కలిగినప్పుడు అన్నింటినీ సమకాలికంగా దర్శనం చేయటం, అనుభవించటమే ఉంటుంది కానీ తెలుసుకొనటం అనేది వేరుగా ఉండదు.
మనము నమ్మిన దైవమును గురువును పూజించుట సులభతరమే గాని అట్టి గురువును దైవమును అనుసరించుట అనునది కష్టతరమైన మార్గము. ప్రపంచమున గల అన్ని జాతులలోనూ ఉన్నది సనాతన ధర్మమే కాని మతము కాదు. సోదర మానవులకు నేనేమి సేవ చేయగలనో అందులోనే నాకు విశ్వాసమున్నది. అంతేకాని భూమిని అందరి ప్రజానీకాన్ని మార్చడంలో నాకేమీ నమ్మకం లేదు. నాకు గల విద్యుక్త ధర్మమును నిర్వర్తించుటలోనే నాకు నమ్మకము ఉన్నది. స్విట్జర్లాండ్లో master E.K. గారి ప్రసంగముల నుండి స్వీకరించినటువంటిదండి ఈ మాట. మంచి పనులను నిరంతరం ఆచరించేవాడు మాత్రమే వాటిని ఇతరుల చేత చేయించగలుగుతాడు. వచ్చే పరిస్థితులు దైవదత్తాలుగా ఎరిగి కర్తవ్యాన్ని దైవారాధనగా ఆచరించి చూడండి. జీవితం గంధపు చెక్కలా తయారవుతుంది. వెలుగును వెదజల్లే మహనీయులు కూడా దీపాల వంటి వారు. అవతార పురుషులను నిరంతరం స్మరించడం మనస్సును నిర్మలం చేస్తుంది. సత్ప్రవర్తనము, దానబుద్ధి, కఠినత లేకుండుట, ప్రియవాక్కు అనునవి నాలుగే నరజీవితమును వ్యక్తిగతముగా సామాజికముగా సుఖవంతమును చేయు శాశ్వత విషయములు. కారణము లేకయే ఇతరులను సుఖపెట్టువాడు కారణము లేకయే సుఖపడును. శిష్యుని బుద్ధి అను పుష్పమును వికసింపచేయుటయే విద్య నేర్పుట. ఈ మాట మాస్టారి తైత్తిరీయోపనిషత్తు ప్రవచనాల నుండి స్వీకరింపబడిందండి. గురువునందు అనుభూతిగా పరావాక్కు స్థాయిలో నిహితమై ఉన్న విద్యయే శిష్యునిలోనికి ప్రవచనముల ద్వారా ప్రవేశించును. ఈ మాట కూడా తైత్తిరీయోపనిషత్తు ప్రవచనముల నుండి స్వీకరింపబడినది.
వేదము గొప్పదని గర్వించుట కన్నా వేద సంప్రదాయమును అనుసరించి జీవించుట శ్రేష్టము. ఈ రకంగా మాస్టారి సూక్తులు మనం చక్కగా రోజు చదువుకున్నా మంచిదండి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. తర్వాత ఎపిసోడ్లో మరో హానిమన్ ఉచిత వైద్య సేవ అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.